జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గ ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్ తెరిచిన అధికారులు అభ్యర్థులకు విస్తుపోయే వాస్తవాలు దర్శనమిచ్చాయి. మొత్తం ఇరవై బాక్సుల్లో నాలుగు బాక్సులకు మాత్రమే తాళాలున్నాయని తేలింది. మిగిలిన వాటికి తాళాలు వేయకుండా నిర్లక్ష్యంగా వదిలేశారు. Seventeen A, seventeen C documents భద్రపరిచిన ట్రంకు పెట్టె తాళాలు కూడా మాయమయ్యాయని గుర్తించారు. దీంతో ఆ ట్రంకు పెట్టె తాళాలు పగలకొట్టి మూత తెరిచారు. డాక్యుమెంట్స్ భద్రపరిచిన వాటికి తాళాలు వేయలేదని తేలింది. ఓటింగ్ ప్రక్రియలో కీలకమైన సెవెంటీన్ ఏతో పాటుగా సెవెంటీన్ సి పత్రాలు జిరాక్స్ తీయించిన అధికారులు అటెస్టెడ్ కాపీలు, సీసీ ఫుటేజ్ హైకోర్టుకు సమర్పించనున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో కేవలం నాలుగు వందల పైచిలుకు ఓట్లతో టీఆర్ఎస్ అభ్యర్థి ప్రస్తుత మంత్రి కొప్పుల ఈశ్వర్ చేతిలో తాను ఓడిపోయాననేది అవాస్తవమని కాంగ్రెస్ అభ్యర్థి అడ్లూరి లక్ష్మణ్ చెప్పారు. తాను మరోసారి కోర్టుకు వెళ్లడం ఖాయమని, న్యాయం జరుగుతుందని అడ్లూరి లక్ష్మణ్ ధీమా వ్యక్తం చేశారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరస్పాండెంట్ మధుకర్ జాయిన్ అవుతారు. మధుకర్, అసలు ధర్మపురి నియోజకవర్గ ఈవీఎంస్లో స్ట్రాంగ్ రూమ్ అసలు ఏం జరుగుతుంది అనుకోవాలి? అక్కడ అంత తాళాలు కూడా వేయకుండా అంత నిర్లక్ష్యంగా ఎలా ఉన్నారు? అసలు ఏం చెప్తున్నారు మధుకర్?
హలో
మధుకర్, అసలు ఏం జరుగుతోంది అక్కడ? ఆ హైకోర్టుకు ధర్మపురి పంచాయతీ చేరింది. అసలు స్ట్రాంగ్ రూమ్లు భద్రపరిచి చాలా భద్రత మధ్య ఉంటాయి. అలాంటిది ట్రంకు పెట్టి తాళాలు కూడా వేయలేదంటే ఇంకా నిర్లక్ష్యంగా చూడాలా, కావాలని చేస్తారా? అసలు ఏం జరుగుతోంది?
సతీష్, ఎట్టకేలకు దాదాపు నాలుగున్నర సంవత్సరాల తర్వాత స్ట్రాంగ్ రూమ్ కు సంబంధించి ధర్మపురి నియోజకవర్గంపై వస్తున్న ఏదైతే ఆరోపణలు ఉన్నాయో గెలుపు ఓటమికి సంబంధించి అడ్లూరి లక్ష్మణ్ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఈ రోజు ఆ పీస్ మిస్ అయిన స్ట్రాంగ్ రూమ్ తాళాలు పగలగొట్టడం జరిగింది. అయితే లోపల దాదాపు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సంవత్సరానికి పోలైన ఓట్ల కౌంటింగ్ సమయంలో ఆ భద్రపరిచిన ఇరవై బాక్సులను ఈ రోజు అక్కడ చూడడం జరిగింది. అయితే ఇరవై బాక్సుల్లో కేవలం నాలుగింటికి మాత్రమే తాళాలు ఉన్నాయి. ఇంకా మిగతా పదహారు వాటికి తాళాలు లేకపోవడంతో వాటిని కూడా పగలగొట్టడం జరిగింది. అయితే అప్పటి ఆరోపణలు కేవలం నాలుగు వందల నలభై ఆరు ఓట్లతో ఓడిపోయిన అడ్లూరి లక్ష్మణ్ మొదటి నుంచి కూడా తాను పద్నాలుగో రౌండ్ లో అవకతవకలు జరిగాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ రోజు కూడా పద్నాలుగో రౌండ్ కు సంబంధించిన వాటిని అదే దాన్ని కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా చూసుకుంటే అక్కడున్న ఫామ్స్ ఏవైతే పదిహేడు ఏ పదిహేడు సి డాక్యుమెంట్లు ఇవన్నింటినీ కూడా భద్రపరిచి హైకోర్టుకు సబ్మిట్ చేయాలనే ఒక ఆదేశాల మేరకు ఇప్పుడు ఉదయం నుంచి అధికారులు అదే పనిని కొనసాగిస్తున్నారు. ఇప్పటికి కూడా ఇంకా లోపల స్ట్రాంగ్ రూమ్ లో ఈ ఇరవై బాక్సులకు సంబంధించిన సమాచారాన్ని కంప్యూటరైజ్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా కంప్యూటరైజ్ అయిన తర్వాత వీటందరినీ జిరాక్స్ చేసి అక్కడి నుంచి ఈ నెల ఇరవై ఆరో తారీఖున హైకోర్టుకు సమర్పించున్నారు. అప్పుడు కానీ ఈ అవకతవకలపై పూర్తి విచారణ పూర్తయినట్టుగా అవుతుంది. Satish.
Right, thank you Madhukar.